బాగా మాట్లాడారు అందరూ, నాకేం మాట్లాడారు యాక్చువల్లీ అర్థం కావట్లేదు నిజంగా. I'm really nervous. But first నేను ఆల్మోస్ట్ నా లక్కీ చామ్ అయిపోయారు Chiranjeevi గారి గురించి చెప్పాలి. ఆయన ఒప్పుకున్నందుకు, ఆయన వచ్చినందుకు చాలా thanks sir, చాలా thanks. ఎప్పుడో చిన్నప్పుడు నేను చెప్తున్న కాలేజ్ డేస్లో జస్ట్ మిమ్మల్ని కలిశాను, షేక్ హ్యాండ్ ఇచ్చాను. నేను ఇంకా అదే ఎప్పుడొకప్పుడు మిమ్మల్ని డైరెక్ట్ చేయాలో సినిమా తీయాలని మొన్న చెప్పాను నేను. అది అక్కడి నుంచి బిగిన్ అయిన నా 25 years journey. I was really, నేను అనుకోలేదు కుబేరా షూటింగ్ అంతా అయిపోయి suddenly I thought I should meet you. ఆ ఒక్క పిక్చర్, ఆ ఒక్క ఫోటో, నేను మీ దగ్గరికి వచ్చాను, మీరు నాకు సైన్ చేసి ఇచ్చారు, మీరు నాకు హగ్ చేసుకున్నారు అన్నది ఈ సినిమాకి స్టార్ట్ అయింది సార్. అంటే యుఫోరియా స్టార్ట్ అయింది sir. It's not even joke. So ఆ పిక్చరే it just put us there అనమాట. Thank you sir. ఇంకా నేను అంటే నాకు కూడా అంటే నేను మీరెవరో బయట వాళ్ళు అనిపించదు సార్ నాకు. జస్ట్ ఇంకా నేను ఏదో చిరు చిరు అనుకుంటూ చిరు సినిమా చిరు సినిమా అని వెళ్ళిపోయేవాళ్ళం మేము చిన్నప్పుడు. So I feel you're just so close to me sir. ఇంకా so thank you sir, thank you for coming. Then <clears throat> have to ఈ యుఫోరిక్ మూమెంట్లో నేను ఎక్స్పెక్టేషన్ అంటే తీసేటప్పుడు జనరల్లీ నేను లవ్ స్టోరీస్ అన్నప్పుడు ఆనంద్ అన్న, హ్యాపీ డేస్ అన్న, సపోజ్ అంటే ఇట్లా ఫిదా అన్న, I have a judgement that ఇది ఇక్కడ వెళ్తుంది, ఇట్లా అవుతుంది అని అండ్ చేసేస్తాము. దీనికి మాత్రం నేను బాగా అంటే చాలా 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 టీం అంతా ఎన్నో సంవత్సరాలు కష్టపడి రాసి బియాండ్ మీ అంటే నాకంటే మించిన కథ అని.